కూడా సక్సెస్ చేయాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి వాడ నుంచి, ప్రతి గల్లీ నుంచి అందరూ కూడా కదిలి రావాలి అని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
గౌరవనీయులు మా మానకొండ శాసనసభ ఎలక్షన్ రసమయి బాలకిషన్ మాట్లాడుతుంది కదా. ముఖ్యంగా ఈ కార్పొరేషన్లో 66 డివిజన్లు ఉన్నాయి. ఈ 66 డివిజన్లను కానీ మేము సాయంత్రం కమిటీలన్నీ కూడా చేసుకొని మీకు పంపిస్తాం. ఒక్కొక్క డివిజన్కు ఒక్కొక్క ఇన్ఛార్జ్ చేసుకుంటాం. గతంలో ఉన్న ఇప్పుడు చొప్పదండిలో ఒక చొప్పదండి కాన్స్టిట్యున్సీలో చొప్పదండి మున్సిపల్ తప్ప మిగతా గంగాధర, రామడుగు ఆ ప్రాంతాల్లో ఉన్న ముఖ్య నాయకులను కూడా తీసుకొని ఒక్కొక్క డివిజన్ చేసుకుంటాం. ఇక్కడ అంటే మానకొండూరులో అలుగునూరు, సదాశివపేట తప్ప మిగతా అన్ని కూడా వాళ్ళందరినీ ఆ మండల PARTY ప్రెసిడెంట్ కానీ వాళ్ళందరినీ ఒక్కొక్క డివిజన్ చేసుకుంటాం. ఒక రసమయి బాలకిషన్ గారిని ఇక్కడే ఇన్ఛార్జ్ చేసుకుంటున్నాం. వినోద్ కుమార్ గారు ఉంటారు, నారదాసు లక్ష్మణరావు ఉంటారు. సో ఇంకా హైదరాబాద్ చూడంగా ఈ కరీంనగర్ కార్పొరేషన్కు మేము హరీష్ రావు గారిని, ప్రవీణ్ కుమార్ గారు అడిగినాం. సో ఈ 19th నాడు ప్రకటిస్తాము. కానీ ఆ లోపల ప్రతి డివిజన్కు ఒక ఇన్ఛార్జ్ చేసుకుంటాం. ఇన్ఛార్జ్ చేసుకొని బలోపేతంగా పోతాం, అద్భుతంగా పోతాం. మళ్ళీ ప్రెస్ మీట్లో కొంచెం మిస్ అయింది, మళ్ళీ మాట్లాడతాం. మేము ఒకటే మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, మేము ఇచ్చినా కూడా మీరు క్యాన్సిల్ చేసాం. ఎగ్జాంపుల్, పత్రికా సోదరులకు మాట ఇచ్చారు, మీరు గవర్నమెంట్ అలాట్మెంట్ చేసింది, ల్యాండ్ గవర్నమెంట్ అలాట్ చేసింది, గవర్నమెంట్ కలెక్టర్ అలాట్ చేసిండు, ఎంఆర్ఓ పంచనామా చేసిండు, ఆర్డీఓ వచ్చి పట్టాలు ఇచ్చిండ్రు, పట్టాలు అందజేసిన దాన్ని మీరు ఆపారు. దీనికి బాధ్యులు ఎవరు? ముస్లిం మైనార్టీలకు ఈద్గా కోసం 8 ఎకరాల భూమి తీసుకున్నాము, అలాట్మెంట్ చేసినాము, దాన్ని ఆపాము. ఈరోజు ఎల్ఎండి ప్రాంతంలో పద్మనగర్లో సుమారు 40 సంఘాలకు, ఆటో యూనియన్ సంఘాలు కానివ్వండి, వివిధ సంఘాలందరికీ డిమాండ్ అయితే వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ పట్టాలు ఇచ్చింది, కలెక్టర్ గారు ఇచ్చిండ్రు, లేఅవుట్ చేసినాము, ప్రతి ఒక్కరికి అలాట్ చేసినాము, వాళ్ళ చేతిలో పట్టాలు ఉన్నాయి, అవి ఆపేసాం. మన ఎదురుగానే అంబేద్కర్ భవన్ ఉంది, దాన్ని కంప్లీట్ చేసిన ఒక 20% ఎదురిస్తే అది ఆపేసాం. పక్కకే షాదీఖానా అంటే దాన్ని షాదీఖానా అంటాము, కానీ ముస్లిం వెల్ఫేర్ బోర్డు కింద పెట్టాము. దాన్ని 2 సంవత్సరాలే ఒక ఇటుక పెట్టలేదు. అంటే మేము వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చింది, మీరు కంటిన్యూ చేయలే, ఆపేసింది. అది మా కొత్తగా అడుగుతలే మిమ్మల్ని, కొత్తగా పత్రికాసులకు ల్యాండ్స్ ఇవ్వట్లేము, కొత్తగా ల్యాండ్స్ వేరే కమ్యూనిటీకి ఇవ్వట్లేము. మేము ఇచ్చిన దాన్ని ఆపే హక్కు మీకు లేదు, అర్హత లేదు. సో దయచేసి విఘ్నులైన పుర ప్రముఖులారా, మీరు ముస్లిం మైనార్టీ సోదరులు కానివ్వండి, మా యొక్క దళిత సోదరులు కానివ్వండి, వివిధ సంఘాల నాయకులు కానివ్వండి, ఆటో యూనియన్ కానివ్వండి, మీకు 10 సంవత్సరాల్లో అలాట్మెంట్ మేము ఆపింది ఎవరో ఒకసారి ఆలోచించుకోరు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపిస్తే మళ్ళీ ఓటేస్తే దాన్ని మీరు సమర్థించినట్టే కదా.
ఇచ్చిన వారు మేము, ఆపింది వారు. కాబట్టి ఈ దిశగా ప్రజల్లోకి తీసుకెళ్తాం, డెఫినెట్గా తీసుకెళ్తాం. వింటున్న ప్రజలు 24 10 సంవత్సరాలు ఏం జరిగింది, 24 నెలల్లో ఏం జరిగింది, ఏమేమి ఆపింది, ఇవన్నీ కూడా ప్రతి ఇంటికి వెళ్తాం. బాకీ కార్డు ఎట్లుందో కరీంనగర్లో ఉన్న వీరికి ఎవరైతే అన్యాయం చేసిందో ఆ కార్డు కూడా ప్లే చేస్తాం. మీకు ఏ వర్గానికి ఎంత అన్యాయం చేసిండ్రు, ఎవరు ఏ వాడలో ఎంత అన్యాయం చేసిండ్రు అది కూడా మేము ముందుకెళ్తాం. ప్రజల దగ్గర పోతాం, ఓటు అడుగుతాం, ఎవరైతే అన్యాయం చేసిండ్రో అది కూడా చేస్తాం. చెప్పే విధంగా అద్భుతంగా చేస్తాము. సో ఎలక్షన్ అయ్యే వరకు కూడా ఇన్ఛార్జ్ అందరూ ఇక్కడ ఉంటారు కాబట్టి అవి కూడా మేము సాయంత్రం మేము సమావేశం అయిన తర్వాత అది కూడా దయచేసి పత్రికా సోదరులకు సమాచారం చెప్తూ పంపించడం జరుగుతుంది. గౌరవనీయులు మా రసమయి బాలకిషన్ ఫస్ట్ టైం మీకు అనౌన్స్ చేసినాం. వారి కరీంనగర్కు మాతో పాటు ఇన్ఛార్జ్ ఉంటారు, వారు మాట్లాడుకోకూడదు.
అందరికీ ధన్యవాదాలు. కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా PARTY అధ్యక్షులు జీవన్న గారికి, గౌరవ మాజీ మంత్రులు గంగులన్న గారికి, పెద్దలు వినోదన్న గారికి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్లకు గౌరవ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారికి, సహచర మాజీ శాసన సభ్యులకు, బీఆర్ఎస్ PARTY కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. చాలా విషయాలు పెద్దలు గంగులన్నని వివరించారు. ముఖ్యంగా కరీంనగర్ జిల్లా అనేది మొదటి నుంచి కూడా ఉద్యమ పోరాటాలకు పునాది జిల్లా కరీంనగర్ జిల్లా. అలాగే తెలంగాణ రాష్ట్ర ఆకాంక్షను నెరవేర్చినటువంటి జిల్లాలో మొదటి వరుసలో ఉన్నది కూడా కరీంనగర్ జిల్లా. ఇక్కడ నుంచి పోరాటాలు ఉంటాయి, పోరాటాల వెనుక విజయాలు కూడా ఉంటుందన్న దానికి నిదర్శనమే మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అత్యధిక మెజార్టీలు గెలిపించడానికి ఉదాహరణ. మళ్ళీ కరీంనగర్ జిల్లా ఏం కోరుకుంటుంది, ఏం కావాలనుకుంటుందో మనందరూ కూడా తేటతెల్లమైంది. ఎందుకనంటే ఇక్కడ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ PARTY మొదటి నుంచి కూడా ఇది కన్నతల్లి పాత్రే. ఒక కొడుకులు పిల్లలు పుడితే వాళ్ళని గొప్పగా తీర్చిదిద్దుకోవాలన్నటువంటి ఆకాంక్షతోని గౌరవ KCR గారు కరీంనగర్ జిల్లాలో ఏది కావాలంటే అది ప్రతి అవసరాన్ని గుర్తుపెట్టుకొని మీరు అందరూ కూడా చూసినారు. అసలు ఎన్నడన్నా జీవితంలో కరీంనగర్కి ఒక కేబుల్ బ్రిడ్జ్ వస్తుందని మనం ఎన్నడూ కూడా అనుకోలేదు. అడిగిందే తడవుగా ఒక అత్యంత అద్భుతంగా ఉండాలని పావుల పైసలు అడిగితే పావులతోని కాదు 10 లక్షలు తీసుకుపోరు అన్నట్టుగా కోట్ల రూపాయలను వెచ్చించి అత్యంత అద్భుతమైనటువంటి కేబుల్ బ్రిడ్జిగా ఏదో పునాది వేసి శిలాఫలకం పెట్టి తప్పించుకోలేదు. వెలుగులు జిలుగులు జిమ్మే అత్యంత అద్భుతమైనటువంటి కేబుల్ బ్రిడ్జి నిర్మిస్తే కొత్తగా తీసుకురాకపోయినా పర్లేదు, కానీ తీసుకొచ్చిన దాన్ని మెయింటైన్ చేయాలన్నటువంటి అసమర్థులన్నటువంటి పాలన ఇలా మన కరీంనగర్లో మనకు కనబడతా ఉన్నది.
నేను ఇక్కడనే పుట్టినా, నేను ఇక్కడి నుంచే ఎదిగినా, నా కరీంనగర్ అద్భుతంగా కనబడాలని చెప్పేసి ఒక కేంద్రం సహాయ మంత్రి అంటూ ఉంటాడు. ఇక్కడ నేను ఒక అద్భుతం చూడాలనుకుని ఇక్కడే పుట్టినటువంటి ఇక్కడి నుంచి పోయి పక్కకు మంత్రి అయినట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇద్దరి మంత్రులున్నా కూడా అంగట్లో అన్ని ఉన్న అల్లుని శనున్నట్లు ఇక్కడ కరీంనగర్ పరిస్థితి ఎంత అనిశ్చితమైనటువంటి పరిస్థితి ఉందో మనం చూద్దా ఉన్నాం. ఇలా గంగులన్న మంత్రిగా ఉన్నప్పుడు, వినోదన ఎంపీగా ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి తప్ప ఇలా కొత్తగా ఇది చేసినామని చెప్పుకున్నటువంటి పరిస్థితి ఇలా ఇటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎక్కడ కూడా మనకు ఒక్క శిలాఫలకం ఇది పెట్టినా ఇది చేసిన పరిస్థితి కూడా ఎక్కడ మనకు కనబడతలేదు. కాబట్టి ప్రజలు కోరుకున్నటువంటి మార్పు గది కాదు, ఇవాళ మార్పు మళ్ళీ మొదలైంది. కాబట్టి ఇవాళ మా మానకొండూరు లాంటి నియోజకవర్గంలో కూడా అత్యధికంగా సర్పంచ్లను గెలిపించుకోగలిగింది ఇవాళ మా మానకొండూరు నియోజకవర్గం. నేను ఎందుకు ఇది మీకు ఉదాహరణ చేస్తున్నానంటే, ఏం చేయకపోయినా వంగి దండం పెట్టేటోడు కాదు, ఇచ్చిన వాగ్దానాలు చేయకపోతే పాలకులను భంగపెట్టేటోడు కావాలని చెప్పేసి ఇంతమంది సర్పంచ్లను ఇవాళ అత్యంత అద్భుతమైనటువంటి మెజార్టీతో సర్పంచ్లను గెలిపించారు. రేపు కరీంనగర్ మున్సిపాలిటీలో కూడా గదే కోరుకుంటా ఉన్నది. బిడ్డ మీరు చేస్తానంటే చేయలేకపోయినారు, చేసింది కూడా ఎందుకు పడావు పెడుతున్నారని చెప్పేసి అడిగే కౌన్సిలర్ కావాలి, కార్పొరేటర్ కావాలని వాళ్ళ కరీంనగర్ కోరుకుంటున్నది. కాబట్టి KTR గారు ఈ సన్నాహక సమావేశంలో భాగంగా ముందుగా చాలా సంతోషపడ్డ విషయం ఏంటంటే, నేను కరీంనగర్ మళ్ళీ మాకు పూర్వ వైభవం తీసుకొస్తున్నా. అనేక మంది కొత్త పిల్లలు, యువకులు సర్పంచులు అత్యధిక మెజార్టీలు గెలిచారు కాబట్టి వాళ్ళను మనసు నిండా సత్కరించుకోవాలి, అభినందించుకోవాలన్నటువంటి ఆలోచన చేసింది కూడా KTR గారే. ఆ విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి 19వ తారీఖు రోజున వారికి ఘనంగా స్వాగతం పలకడము అని అంటే మళ్ళీ తెలంగాణ అభివృద్ధిని కోరుకోవడం మనం భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా కరీంనగర్ కార్పొరేట్లో కూడా గులాబీ జెండా ఎగిరితేనే తప్ప ఇక్కడ మళ్ళీ అభివృద్ధి జరగదన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన, ఎవరికంటే ఎవరికీ సోయి లేదు, ఎవరికీ సోయి లేదు. ఎవరి వాడుకు వాడే హీరో, ఎవరి వాడుకు వాళ్ళే దోపిడీదారు, కాపల గుత్తలాగా ఉన్నది. కాబట్టి కరీంనగర్ మళ్ళీ మనం ఏదైతే మనము గతంలో ఏదైతే అభివృద్ధి కోసం మనం అన్ని చేసుకుని కొత్తగా చేయాల్సిన అవసరం లేదు, ఉన్నాయి కాపాడుకోవడానికి అయినా కూడా కాపలలాగా ఉండాలనంటే కార్పొరేట్ గులాబీ PARTY గెలవాలన్నటువంటి ఆలోచన కరీంనగర్లో ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా పురవైభవం తీసుకొసుకుందాం అనేటటువంటి మీ ఐక్యత చాటాలన్నటువంటి ఉద్దేశంతో పాటుగా మరి అలుగునూరు నుంచి చాలా భారీ స్వాగతంతో మొదలయ్యే దానిలో కార్యకర్తలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొనాల్సింది కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అన్న. Thank you.
చివరగా మా చొప్పదండి మాజీ శాసనసభ్యులు రవిశంకరరావు మాట్లాడుకుంటున్నాం.
టిఆర్ఎస్ PARTY గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఈ నెల 19 నాడు వస్తున్నటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున స్వాగతం తెలియజేయడంతో పాటుగా కొత్తగా గెలిచినటువంటి మరి గౌరవ టిఆర్ఎస్ PARTY సర్పంచ్లను ఒక ఆత్మీయ సమ్మేళనం జరపాలని వారు భావించి పెడుతున్నటువంటి కార్యక్రమానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులతో పాటుగా మాజీ మంత్రివర్యులు అన్న gangula kamalakar గారికి, అదేవిధంగా మాజీ ఎంపీ అన్న వినోద్ కుమార్ గారికి, అన్న కౌశిక్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారికి, అన్న రసమయి అన్న గారికి, జీవి అన్న జిల్లా అధ్యక్షులు గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, సతీష్ అన్న మాజీ ఎమ్మెల్యే గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, 65 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి పాలకులు నగరాలలో పట్టణాలలో అభివృద్ధి చేద్దామనేటువంటి సోయిలేని ప్రభుత్వాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాయి. ఉదాహరణకి మరి 2014 తర్వాత బీఆర్ఎస్ PARTY మరి అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన మా చొప్పదండి పట్టణాన్ని ఒక గ్రామ పంచాయతీ ఉన్నటువంటి చొప్పదండి గ్రామాన్ని పట్టణంగా మార్చినటువంటి ఘనత బీఆర్ఎస్ PARTY KCR గారి నాయకత్వంలో జరిగింది. మరి కొత్త పట్టణమైనా సుమారుగా 140 కోట్ల రూపాయలతో మరి ఆనాడు KTR గారు, హరీష్ రావు గారు, గౌరవ మరి KCR గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో ఆ పట్టణం కొత్త పట్టణమైన ఒక సెంట్రల్ లైటింగ్ ఇచ్చి, అంతేకాకుండా కరీంనగర్కు మరి ప్రభుత్వ హాస్పిటల్ను మంజూరు చేస్తే చొప్పదండికి 100 పడకల ఆసుపత్రి ఇచ్చినటువంటి ఘనత ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని KCR గారు మరి ముఖ్యమంత్రిగా వారు మాకు అందజేశారు. అట్లాగే సెంట్రల్ లైటింగ్ కానీ, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కానీ, అంతేకాకుండా రోడ్స్ కానీ, డ్రైనేజీలు కానీ ఇతరత్ర చాలా అద్భుతంగా ఆ పట్టణాన్ని అభివృద్ధి చేసుకోగలిగినాం. నిజంగా కాంగ్రెస్ ఎంత అసమర్థ ప్రభుత్వం అంటే ఇవాళ రెండేళ్లలో ఉన్న పనులను రద్దు చేసి మరి ఉన్న పనులను చేతగాని అసమర్థ ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటిదాకా మరి గౌరవ ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి కమలాకర్ గారు, మరి ఎంపీగా ఉన్నప్పుడు వినోద్ కుమార్ గారు 1000 కోట్లు మంజూరు చేస్తే ఇవాళ కనీసం ఆ బ్రిడ్జి మీద లైట్లు వెలగనీయలేనటువంటి అసమర్థ ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అంతేకాకుండా కారు చీకట్లలో మన బ్రిడ్జి మగ్గిపోతా ఉంది. అక్కడికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వందలాదిగా అక్కడికి వచ్చేవాళ్ళు చాలా అద్భుతంగా ఎంజాయ్ చేసేటువంటి వారు. అటువంటిది ఇవాళ కారు చీకట్లోకి దాన్ని తరిమేస్తున్నారు. అంతేకాకుండా మరి ప్రజలారా, ఒక్కసారి అది హుజురాబాద్ పట్టణమా జమ్మికుంట పట్టణమా, కరీంనగర్ పట్టణమా, మరి చొప్పదండి పట్టణమా, ఏదేమైనా కూడా ఈ 10 ఏళ్లలో అద్భుతమైనటువంటి రీతిలో అభివృద్ధి చేసినటువంటి మరి KCR గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది కనుక మీరందరూ కూడా మళ్ళీ KCR గారి పాలననే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధినే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు కనుక తప్పకుండా రానున్న రోజులలో ఈ రెండేళ్లలో ఏం చేయనటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీది కానీ మీరు వారికి తగిన గుణపాఠం చెప్పాలి. గులాబీ జెండాతో మాత్రమే అభివృద్ధి జరిగింది, గులాబీ జెండా మాత్రమే మళ్ళీ తిరిగి అభివృద్ధి చేస్తే కనుక తప్పకుండా రానున్నటువంటి రోజులలో మీ మద్దతు, మీ యొక్క ఆశీస్సులు బీఆర్ఎస్ PARTY అభ్యర్థుల మీద ఉండాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు gangula kamalakar గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఒక్కసారి దయచేసి క్షమించాలి, సమయం తీసుకున్నాము. మా హుస్నాబాదు మాజీ శాసనసభ్యులు సతీష్ అన్న గారు ఒక 2 నిమిషాలు మాట్లాడుకుంటాం.
కొంచెం సైలెన్స్ మెయింటైన్ చేయండి ప్లీజ్.
లాస్ట్.
జై తెలంగాణ. గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు gangula kamalakar గారికి, అదేవిధంగా మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారికి, మా ఎమ్మెల్యే PADI KAUSHIK REDDY గారికి, మాజీ జడ్పీ చైర్మన్లకు, నాతో పాటు సహచర మాజీ ఎమ్మెల్యేలకు, ఇక్కడ విచ్చేసిన వేదిక పెద్దలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. హుస్నాబాద్ నియోజకవర్గం అనగానే చాలామందికి ఏమైందంటే సిద్దిపేట పోయింది కావచ్చు అనుకుంటారు. కానీ మా రెండు మండలాలు కరీంనగర్ జిల్లాలోనే ఉన్నాయి. రెండు మండలాల నుంచి జడ్పీ చైర్మన్, జడ్పీ టీసీ ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు. అదేవిధంగా మరి పూర్వ కరీంనగర్ జిల్లాలోనే హుస్నాబాద్ వస్తుంది కాబట్టి మరి నేను కూడా తప్పకుండా ఈ మీటింగ్కి వస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవనీయులు KTR గారు 19వ తారీఖున మళ్ళీ కరీంనగర్ జిల్లాకు మరి చాలా రాబోతున్నారు కాబట్టి ఘన స్వాగతం. మరి ఎక్కడైతే పూర్వ కరీంనగర్ జిల్లా నుంచి ప్రారంభమవుతుందో శనివారం గ్రౌండ్ నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి తప్పకుండా మేము ఘన స్వాగతం పలుకుతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు వచ్చేవి మున్సిపల్ ఎన్నికలు కాబట్టి హుస్నాబాద్ మున్సిపాలిటీ కూడా ఉంది. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే హుస్నాబాద్లో కూడా కేవలం బీఆర్ఎస్ PARTY KCR గారి నాయకత్వంలో కూడా, KTR గారి నాయకత్వంలో కూడా జరిగిన సంగతి కూడా మనం గమనిస్తున్నాం, చెప్తున్నాం కూడా అక్కడ ఉన్న వాళ్ళకు. ఇంతకుముందు పెద్దలు మాట్లాడిందంతా కూడా మరి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దాటినా కానీ ఒక్క రూపాయి కూడా మున్సిపాలిటీకి ఇవ్వలేదు, ఎక్కడ కూడా కార్పొరేషన్ కూడా ఇవ్వలేని సంగతి కూడా మాట్లాడడం జరిగింది. మరి అదే విషయం మళ్ళీ మేము ఒకసారి తెలియపించుకుంటూ మరి ముందు ముందు తప్పకుండా ఎన్నైతే మున్సిపాలిటీస్ ఉన్నాయో, కార్పొరేషన్స్ ఉన్నాయో బీఆర్ఎస్ PARTY తప్పకుండా జెండా ఎగరేస్తుందని చెప్పి కూడా మీద తెలియజేసుకుంటూ చాలా పెద్ద ఎత్తున మేము కూడా KTR గారి ప్రోగ్రామ్కి వస్తాము. అదే కాకుండా మరి ముందరికెళ్ళి కూడా బీఆర్ఎస్ PARTY పక్షాన ముందుకు వెళ్ళి KTR గారి బలోపేతం చేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో కూడా తప్పకుండా హుస్నాబాద్లో కూడా బీఆర్ఎస్ PARTY జెండా ఎగరేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం.
అన్న ఒక్క.
దయచేసి మన PARTY కాడర్ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాము, సుడాచర్ రిక్వెస్ట్ చేస్తారు, అందరం కలిసి భోజనం చేద్దాం. పత్రికా సోదరులతో కలిసి ఫస్ట్ పత్రికా సోదరులు తినండి, భోజనం చేసిన తర్వాత మనం సమావేశం ఏర్పాటు చేసుకుందాం. దీన్ని సహకరించాలి. గౌరవ పత్రికా సోదరులు భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత మనం కూడా అందరం కలిసి భోజనం చేద్దాం.